నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నా చిన్ని తోటలో కొన్ని డెవలప్మెంట్స్ చూపిస్తున్నానండి. చూడండి, బె-, బెండ పువ్వు ఎంత అందంగా ఉందో. అలాగే నా హార్వెస్ట్ అనమాట. పదిహేను రకాల కూరగాయలు కోసామండి ఈరోజు. Just two and half months అయిందనమాట నేను స్టార్ట్ చేసి రోజుకి. టూ అండ్ హాఫ్ మంత్స్లో ఇన్ని కూరగాయలు నేను పండించాను. అది కంప్లీట్ ఆర్గానిక్గా, అది కూడా నేను ఇంట్లోనే తయారు చేసుకున్న కిచెన్ వేస్ట్తో తయారు చేసిన ఎరువులు, అలాగే కౌ యూరిన్, ఆవు పేడతో తయారు చేసిన ఎరువులు వేసి ఇంట్లోనే తయారు చేసుకున్న పురుగు మందులు స్ప్రే చేసి పండించాను అనమాట. అసలు నేను ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ చేసేటప్పుడు అయితే నేను పండించగలనా, సక్సెస్ అవుతానా లేదా అని చాలా భయపడ్డాను. కానీ చాలా బాగా వచ్చినాయండి అన్నీ కూడా. ఇదిగోండి, ఇవి చెమ్మకాయలు, దొండకాయలు, ఇవన్నీ కూడా బాగా పెరుగుతున్నాయి. బెండకాయలు అయితే అసలు రెడ్ బెండ బాగా వస్తున్నాయి అన్నమాట. అన్ని బెండకాయలు ఒకసారి పెట్టాం కానీ ముందు రెడ్ బెండ చాలా ఫాస్ట్గా పెరిగి కాయడం స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి చెమ్మకాయలు చూడండి ఎంత బాగున్నాయో. అలాగే రె రెడ్ బెండ చూడటానికి చాలా అందంగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. చాలా తొందరగా ఉడికిపోతున్నాయి అన్నమాట. అంటే మనం మార్కెట్లో తెచ్చుకున్నవి ఎంతసేపు ఉడికినా గట్టిగా ఉన్నట్టే ఉంటాయి కదా, కానీ మనం పండించుకున్నవి ఎరువులు ఏమి అంటే కెమికల్ ఎరువులు ఏమి వేయకుండా న్యాచురల్గా పెరగడంతో అసలు టేస్ట్ బాగుంటున్నాయి, చాలా తొందరగా ఉడికిపోతున్నాయి అనమాట. చూడటానికి కూడా చాలా అందంగా ఉంటాయి. అసలు రెడ్ బెండ అయితే అసలు చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఇప్పటికి బెండలో ఒక మూడు రకాల బెండ కాయడం స్టార్ట్ అయిందనమాట. ఇంకో రెండు మూడు రకాలు ఇంకా పిందెలు ఇప్పుడే పూత మీద ఉన్నాయి. అలాగే రాడిష్ ఒకటి. అసలు నేను పండించగలనా లేదా, నేను సక్సెస్ అవుతానా లేదా, ఇంతగా ఇంట్రెస్ట్తో చేస్తున్నాను కానీ ఎలాగ ఇది సక్సెస్ అవ్వకపోతే అని భయపడ్డాను. కానీ ఇప్పుడు నాకు ఇది చూశాక ఒక లెవెల్కి వచ్చిందనమాట తోట అయితే. ఇదిగోండి ఇక్కడ రాడిష్ ఉంది, ఇది తీస్తున్నాం అనమాట. చాలా ఫాస్ట్గా పెరిగిపోయిందండి రాడిష్ అయితే, చాలా లావుగా వస్తున్నాయి దుంపలు కూడా. రెడ్ రాడిష్ అనమాట. ఈ సీడ్స్ అప్పారావు గారు ఇచ్చారు, చూడండి ఎంత బాగుందో.
అలాగే ఇంకా నేను చాలా అంటే నాకు చాలా చిన్న ప్లేసే ఉంది. చిన్న ప్లేస్లో నేను ఎక్కువ మొక్కలు పెంచాలి ఎలా అనేది నేను ప్లాన్ చేసుకున్నాను. నేను అది కూడా మీకు చెప్తానండి నేను ఎలా ప్లాన్ చేసుకున్నాను అనేది. ఇది మీటర్ లాంగ్ బీన్స్ అనమాట. ఇవి జస్ట్ ఇప్పుడే పూత మీద ఉంది, రెండు కాయలు వచ్చినాయి ఇప్పుడు. అసలు చూడటానికే భలే ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడే స్టార్ట్ అయిందనమాట, పూత బాగానే వస్తుంది. అలాగే మిర్చి, నేతి బీర, నేతి బీర అయితే చాలా బాగా కాస్తుందండి. మామూలు బీరకి ఈ ఫ్రూట్ ఫ్లై అంటారు కదా, అది దానివల్ల అనుకుంటే కొన్ని కాయలు అయితే పోతున్నాయి. నాకు అదొక్కటే ప్రాబ్లంగా ఉంది. మిగిలిన ఈ పురుగు పట్టిన ఏదైనా నేను స్ప్రే చేసేసి పోగొట్టేస్తున్నాను. కానీ ఇదిగోండి మిర్చి అయితే అసలు నా దిష్టే తగిలేసేలా ఉందన్నమాట. అంతలా పూత చూడండి ఎంత బాగుందో చూడండి, మొక్క నిండా తెల్లగా మల్లెపూల్లా ఉందన్నమాట పూత అయితే. అసలు మిర్చి ఎంత బాగా అంటే మామూలుగా కుండీల్లో ఎప్పుడో వేసుకున్నా ఇంతలా పూత ఎప్పుడు రాలేదు నాకు. నేను ఇచ్చే ఎరువులు, ఫ్రూట్ జ్యూస్లు, అలాగే ఈ పక్కనే ఆవులు ఉండడం, ఈ గోమూత్రం, పేడ వేసి ఈ బెల్లం ఇవన్నీ కలిపి తయారు చేసిన జీవామృతం అన్నమాట. బెల్లం, శనగపిండి, గోమూత్రం, ఆవు పేడ కలిపేసి అది తయారు చేసుకుని అవి వేస్తున్నాము. ఫస్ట్ కొన్నాళ్ళైతే ఓన్లీ నేను తయారు చేసిన ఎరువులే ఇచ్చాను అనమాట. ఇప్పుడు టూ త్రీ టైమ్స్ నుంచి జీవామృతం కూడా ఇస్తున్నాను. దాంతో ఇంకా బాగా పెరిగినాయి. ఇదిగోండి నేను బఠానీ ఫస్ట్ టైం వేసాను అనమాట. ఇంట్లో ఉన్న బఠానీలు తీసుకొచ్చి వేసాను నేను. యాక్చువల్గా ఇది మామూలు చెట్టులాగా వస్తుంది అనుకున్నా, కానీ ఇది పాకుతుంది అనమాట. ఇది ఎలా వస్తుంది అనేది కూడా నాకు అసలు ఐడియా లేదు. ఇది బఠానీ కూడా వేసాను. అసలు పూత మీద ఉంది. నాకు ఆ పూత చూస్తేనే ఎప్పుడెప్పుడు కాయలు వస్తాయా అనిపిస్తుంది అనమాట. ఇదిగోండి క్యాబేజీ దసరా టైంలో నేను ఒక వన్ వీక్ ఊరు వెళ్ళడం, ఆ టైంలో బాగా వర్షాలు, ఇంక స్ప్రే చేయడానికి అవ్వలేదన్నమాట. దాంతో క్యాబేజ్కి అయితే ఎవ్రీ త్రీ ఫోర్ డేస్కి స్ప్రే చేయాలండి. ఫస్ట్ అలాగే చేశాను నేను. అప్పుడంతా బాగానే వచ్చినాయి. కానీ ఈ టెన్ దసరా టైంలో బాగా వర్షాలు అది వచ్చేసి ఇంకా వర్షాలు వచ్చేటప్పుడు స్ప్రే చేయలేం కదా, చేయకపోయేటప్పటికి బాగా పురుగు తినేస్తుంది అనమాట. ఇదిగోండి ఈ బెండ చూడండి పువ్వు ఎంత బాగుందో. ఈ క్యాబేజ్ ఇంకా తీసేద్దాం, ఈ ప్లేస్ ఈ పురుగు బాగా పట్టేసింది అనమాట. ఇవ ఫిఫ్టీన్ డేస్ వీటికి ఏ విధమైన ఇది మన లిక్విడ్స్ స్ప్రే చేయకపోవడంతో బాగా పురుగు పట్టింది. సరే ఇంకా బాగానే వచ్చినాయి కదా తీసేద్దాం అనేసి తీసేస్తున్నాను అనమాట. ఈ ప్లేస్లో ఇంక వేరే ఏదైనా మొక్కలు పెట్టొచ్చు అనేసి. మనం బజార్లో దొరికే వాటిలో క్యాబేజ్ చాలా ఫ్రెష్గా ఉంటాయి అనుకుంటాం, కానీ అవి ఎందుకు అంత ఫ్రెష్గా ఉంటాయంటే బాగా మందులు, పురుగు మందులు స్ప్రే చేయడం వల్ల అనమాట. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా చూస్తున్నాను, అసలు ఒక ఫైవ్ సిక్స్ డేస్ అలా వదిలేసామంటే పురుగు తినేయడం స్టార్ట్ అయిపోతుందండి. నేను మళ్ళీ వెంటనే స్ప్రే చేస్తే అప్పుడు పోతున్నాయి అన్నమాట. అంటే నేను ఇచ్చే ఈ పురుగు, నేను స్ప్రే చేసే లిక్విడ్స్ అన్నీ న్యాచురల్వే కాబట్టి అవి పురుగులు ఏం చచ్చిపోవు, జస్ట్ ఆ పవర్ ఉన్నంతసేపు పక్కకి వెళ్ళిపోతాయి అన్నమాట, తినవు. ఒక త్రీ ఫోర్ డేస్ అయ్యేటప్పటికి ఆ పవర్ పోయేటప్పటికి మళ్ళీ వచ్చేస్తాయి అన్నమాట. సో అలా త్రీ ఫోర్ డేస్కి ఒకసారి నేను అది స్ప్రే చేస్తూ ఉండాలి. నేను ఇచ్చేవంతా ఈ వెల్లుల్లి, రైస్ లిక్విడ్, మిర్చి వీటితో తయారు చేసుకున్న లిక్విడ్స్ కాబట్టి ఆ ఘాటు పోగానే మళ్ళీ పురుగులు వచ్చి తినేస్తున్నాయి అన్నమాట. సో దాదాపు ఫిఫ్టీన్ డేస్ ఈ లిక్విడ్స్ స్ప్రే చేయకపోయేటప్పటికి బాగా పురుగులు వచ్చేసినాయి. సరే ఇంకా క్యాబేజ్ పండించడంలో నేను సక్సెస్ అయ్యాను, ఇంకా తీసేద్దాం ఇవి, ఇంకా అయిపోయినాయి కదా, సరే కొన్ని ఇంక పురుగులు ఉన్నాయి ఇంక మళ్ళీ స్ప్రే చేయడం ఇంక ఇదంతా ఎందుకనేసి తీసేస్తున్నాను అనమాట. తీసేసి ఇంకా ఆ ప్లేస్లో వేరే ఏదైనా మొక్కలు వేద్దామనండి. ఇదిగో చూడండి, అసలు ఇంత బాగా క్యాబేజ్ పండించానంటే నాకే ఆనందంగా ఉందన్నమాట. మనం బయట అంటే ఆర్గానిక్ కాకుండా తెచ్చుకుంటే మాత్రం అవి ఫ్రెష్గా ఉన్నాయనుకుంటాం, కానీ అవి పురుగులు కూడా ముట్టని ఫుడ్ అనమాట అది. అంత కెమికల్స్ స్ప్రే చేస్తారు క్యాబేజ్కి, లేకపోతే బాగా పురుగు పడుతుంది. సో మనం ఎంత ఫ్రెష్గా ఉన్నాయనుకున్నామంటే పురుగులు కూడా ముట్టని ఫుడ్ మనం తిన్నట్టు. చూడండి, ఇందులో బాగా పైన తిరిగే పురుగులు తినేసినవి అన్నీ తీస్తే లోపల అంత చిన్నగా ఉన్నాయన్నమాట. తర్వాత ఇదిగోండి మిగిలినవి పచ్చి టొమాటోలు ఇంకా పండట్లేదు, కొన్ని పచ్చి టొమాటోలు, బెండల్లో మూడు రకాలు, కాకర, మొత్తం పదిహేను రకాలు ఈరోజు హార్వెస్ట్ చేసామండి. చెమ్మకాయలు, దొండకాయలు, మిర్చి, టొమాటో, మూడు రకాల బెండకాయలు, కాకరకాయలు, ముల్లంగి, నేతి బీర, నార్మల్ బీర, క్యాబేజ్, బీన్స్ హార్వెస్ట్ చేసాం అనమాట. అలాగే ఆకుకూరలు అయితే తోటకూర ఒక్కటే నాకు సరిగ్గా రాలేదండి.
పాలకూర, చుక్కకూర, గోంగూర బాగా వచ్చినాయి, అవి కూడా కోసాము. మొత్తానికి ఫస్ట్ బీన్స్ ఒకటి, బీన్స్ అసలు ఒక్క మొక్క చిన్న చిన్న మొక్క అండి, ఎంత చిన్నగా ఉందో చూడండి. దీనికి ఒక పదిహేను ఇరవై కాయలు ఉన్నాయన్నమాట, గుత్తులు గుత్తుల్లా కాస్తున్నాయి. ఇవి ఇంకా కొన్ని సీడ్స్ ఉంచేద్దామని ఊరికే కొన్ని కోసామన్నమాట. అది కూర వండితేనే అసలు చాలా టేస్టీగా ఉంది. ఇదిగోండి ఇవి కొన్ని కోసి ఇంక మిగిలిన సీడ్స్ ఉంచేస్తున్నాను అనమాట. ఇవి మీటర్ లాంగ్ బీన్స్, ఇవి రెండు వచ్చినాయి ఫస్ట్, ఇవి రెండు కోసేసాము. నేను తక్కువ ప్లేస్లోనే ఎక్కువ మొక్కలు ఎలా పెంచి ఎలా ప్లాన్ చేసుకున్నాను పెంచడానికి అనేది నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నా హార్వెస్ట్ మీకు చూపించాలి అనేసి నేను ఇప్పుడు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. పదిహేను రకాల కూరగాయలు నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. నేను ఇంత ఎలా పండించగలుగుతానని నేను అనుకోలేదు. నచ్చితే లైక్ చేయండి. Thank you.